హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Good morning. నేను ఈరోజు ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. చాలామంది ఒంటరిగా ఉన్నాం అని చాలా బాధపడిపోతూ కుంగిపోతూ ఉంటారు. మీకు తెలియదు, నిజానికి ఒంటరితనం మనిషికి చాలా నేర్పిస్తుంది. ఒంటరితనం అనేది మనిషికి ఆయుధం అనమాట. మనం ఒంటరిగా ఉన్నప్పుడే మనమేంటో మనకు తెలుస్తుంది. మనమేంటి నిజంగా, అసలు మన క్యారెక్టర్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అండ్ మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాం అంటే ఏ విషయంలోనైనా ఒక మనిషితో ఉన్న ఫీలింగ్ కంటే కూడా, ఒక మనిషి తోడు ఉన్న దానికంటే కూడా మనిషి లేనప్పుడు మనం ఏం మనమేంటో మనం తెలుసుకోగలుగుతాం. ఒంటరితనం మనిషికి ఒక ధైర్యం అన్నమాట, ఒక నీడ, ఇంకా మనకి సోర్స్. అంటే మనకి ఏ సపోర్ట్ లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా మన బ్రెయిన్కి మనం పదును పెడతాం అన్నమాట. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు అస్సలు ఒంటరిగా ఉన్నానని ఎప్పుడూ బాధపడకండి. ఎప్పుడు కూడా ఒంటరితనం ఒకవేళ మీకు జీవితంలో రాకూడదు, బట్ రాకూడదు అంటే సమ్టైమ్స్ it's happening అనమాట. సో కొన్నిసార్లు మనుషులు ఉన్నా కానీ మనం ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. లైక్ వాళ్ళకి డిస్టర్బెన్సెస్ రావడం వల్ల, లేదు అంటే జాబ్ వైజ్ పర్పస్ కానివ్వండి, లేదా మీ హస్బెండ్ ఆర్మీలో ఉన్నా, లేదా మీ వైఫ్ జాబ్ చేస్తున్నా, ఏవో ఏదో ఒక టైంలో మనిషికి ఒంటరితనం అనేది వస్తుంది. బట్ ఆ ఒంటరితనంలో మీరు అస్సలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడే, నేను చెప్పాను కదా, మనమేంటో మనకు తెలుస్తుంది, మనం ఎంత స్ట్రాంగో తెలుసుకోగలుగుతాం, మనం ఏం చేయగలం, మనలో ఏ టాలెంట్ ఉంది, ఇవన్నీ కూడా ఎప్పుడు తెలుస్తాయి అంటే ఒంటరిగా ఉన్నప్పుడు. ఇప్పుడు చెప్పండి, ఒంటరితనం అనేది మంచిదా కాదా? అందుకే మీరు ఎప్పుడు ఒంటరిగా ఉన్నానని అస్సలు బాధపడకండి. ఒంటరితనంలో మనం ఒక షార్ప్గా తయారవుతాం అనమాట, ఒక నైఫ్ లాగా తయారవుతాం. అంటే చాలా రె టూ సైడ్స్ పదునున్న కత్తి అంటారు కదా, అలా అనమాట. జీవితంలో మనం ముందుకు సాగాలి అంటే ఏదో ఒక స్టేజ్లో మనకు ఒంటరితనం వస్తేనే మనం నిజమైన ఒక మనిషి అని తెలుసుకోగలుగుతాం. అప్పుడే మనమేంటో మనకు తెలుస్తుంది అనమాట. సో మీరు ఎప్పుడు కూడా నేను ఒంటరిగా ఉన్నానని అస్సలు బాధపడకండి. ఒంటరిగా ఉన్నప్పుడు పాటలు పాడుకోగలుగుతాం, మంచి మంచి వంటలు చేయడానికి ఇదవుతుంది, మంచిగా డ్రాయింగ్, మనలో ఏ టాలెంట్ ఉందో దాన్ని ఇంకా కొంచెం షార్ప్ చేయగలుగుతాం అనమాట. లేదు మనకున్న వేలో ఆ ఇంట్రెస్ట్ని ఇంకొంచెం పెంచుకొని దాన్ని ఇంకొంచెం ఇంప్రవైజ్ చేసుకోగలుగుతాం అనమాట. సో ఒంటరిగా ఉన్నవాళ్ళు మళ్ళీ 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 చెప్తున్నాను, బీ హ్యాపీ ఆల్వేస్. ఎందుకంటే ఒంటరితనం ఎప్పుడు కూడా మంచిది కాదు అనుకోకండి, కుంగిపోకండి. మంచిగా సాంగ్స్ వినండి, అప్పుడు మీ మైండ్ రీఫ్రెష్ అవుతుంది. అండ్ మీరేంటో తెలుసుకోండి, మీలో ఉన్న టాలెంట్ ఏంటో తెలుసుకోండి, మీరు ఏ పని చేయగలరు, దాన్ని ఎంత నైపుణ్యంగా చేయగలరు అనేది తెలుసుకోండి. సో నేను చెప్పిన ఈ దాని మీద మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you so much. మళ్ళీ వీడియోలో కలుద్దాం. నమస్తే.